ఎడతెరిపిలేని వర్షాలతో ఏలూరు జిల్లాలోని ఎర్రకాలువ ఉగ్రరూపం దాల్చింది. కొన్ని చోట్ల గట్లు తెగిపోవడంతో జనావాసాల్లోకి నీరు చేరింది. కనుచూపు మేర పొలాలన్నీ ముంపులో చిక్కుకోగా మరికొన్ని రోజులు ముంపు వీడే అవకాశం లేక అన్నదాతలు దిగాలు చెందుతున్నారు. ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు.
జంగారెడ్డిగూడెం మండలం కొంగువారిగూడెం వద్ద ఉండే ఎర్రకాలువ జలాశయంలోకి కొండవాగుల నుంచి భారీగా వరద చేరడంతో ప్రాజెక్టు గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో ఎర్రకాలువ ఉధృతంగా ప్రవహిస్తుంది. తాడేపల్లిగూడెం మండలంలో ఎర్రకాలువను ఆనుకుని దాదాపు 13,000 ఎకరాల్లో రైతులు వరి సాగు చేస్తున్నారు. 90% విస్తీర్ణంలో రైతులు ఇప్పటికే నాట్లు వేయగా వర్షాలు, వరద ప్రభావంతో 11,000 ఎకరాల్లో వరి చేలు నీట మునిగాయి. వీటిలో 8,000 ఎకరాలు కేవలం ఎర్రకాలువ వరద ఉధృతి కారణంగానే ముంపు బారిన పడినట్లు అధికారులు గుర్తించారు. గ్రామాల్లో పలుచోట్ల ఎర్రకాలువ గట్లు బలహీనంగా ఉండడంతో రైతులకు కంటిమీద కునుకు కరువైంది. ఇప్పటికే సగం మేర పొలాలు నీట మునగగా మరింత వరదొస్తే ఏం చేయాలో తెలియక రైతులు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఇప్పటికే రైతుల పెట్టుబడి అంతా వరద పాలైంది. పంట కుళ్లిపోతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏలూరు గారి నుంచి మొత్తం ఇలా వెనకాల నుంచి కూడా వచ్చేసింది. మొత్తం ఎకరాలు చేస్తున్నాను. 12 ఎకరాలు కూడా ఇలాగ మునిగిపోయింది. పని చేయదండి. దమ్ముకి ఇవ్వాలండి ఒక 50,000, ఊరికి ఒక 50,000 అండి. 1,50,000 అవుతుందండి అమౌంట్. 12 ఎకరాలు కలిపి కూలిపోతుంది. 15 రోజుల దాకా నీళ్ళు ఆగదండి ఇది.
నేను 10 ఎకరాలు చేస్తున్నానండి. నాది నీటిలో మునిగిపోయిందండి మొత్తం. గవర్నమెంట్ ఏమైనా సహకారం చేస్తే తప్ప కానీ ఇంకేం చేసేది లేదండి. దగ్గర దగ్గర ఎకరానికి 15,000 అయిపోయింది. ఇంకా అంతకనే ఏం చేయలేదండి. ఇంక పని చేయదండి ఈ పంటకి. ఆ వర్షం వల్లనే కాల గురించి ఊడ్చి దగ్గర దగ్గర నెల వచ్చేస్తుంది. నారు పోసింది వర్షాలు లేని రోజుల్లో పోసి ఊడ్చిన నారండి ఇది. మళ్ళీ నారు పోసి ఊడిపించాలంటే చాలా కష్టం. 300-400 ఉంటుందండి కనపడేది అంత మొత్తం. రైలు గట్ట అవతలే ఉంటుందండి ఒక 100 ఎకరం మునిగిపోయి.
ఎర్రకాలువ వరద ఉధృతి ఏలూరు జిల్లాతో పోలిస్తే పశ్చిమ గోదావరి జిల్లాలోని తాడేపల్లిగూడెం, తణుకు మండలాలపైనే అధికంగా ఉంది. వేల ఎకరాల వరి పొలాలతో పాటు తాడేపల్లిగూడెం మండలంలోని గ్రామాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
ఈ ఎర్రకాలువ అనేది ప్రతి సంవత్సరం కూడా మంచి పంటల టైంలో ఒక ఎకరానికి 13,000 14,000 పెట్టుబడి పెట్టారు ప్రతి రైతు కూడా. మరి ఈవేళ అకస్మాత్తుగా వచ్చి నందమూరు గ్రామం మొత్తం మునిగిపోయింది. నందమూరు గ్రామం ఒకటే కాదు, మా మండలంలో ఇలాగా జగనాపురం, మారంపల్లి, ఇక్కడ ఆరుళ్ళ, మాధవరం, అప్పారావుపేట, వీరంపాలెం, బంగారుగూడెం ఇవన్నీ ఎర్రకాలువ అంచునున్నట్టు గ్రామాలు. ఈ గ్రామాలన్నీ కూడా మునిగిపోని రైతులకి నష్టపోయిన ఎకరానికి 14-15 వేలు ఉంది. మరి అంతా కూడా మరి గవర్నమెంట్ వారు ఏదైనా రైతులకి ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఏదైనా సహకారం చేయాలని అడుగుతున్నాం.
ఈ నీళ్ళు ఈ ఎర్ర నీళ్ళు ఎప్పుడు తల్లితే అప్పుడు నాట్లు అయితే అసలు పని అవుతుందండి, ఏలైతే మొత్తం పోతాయి. ఆగస్ట్ నెల సెప్టెంబర్లో వచ్చింది, ఇటువంటిది జూలై నెలలోనే ఈ ముంపుకి గురవుతూ చాలా బాధాకరం. గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎర్రకాలువకు వరద ముప్పు పొంచి ఉందని తెలిసినా గత ప్రభుత్వం ఏటిగట్ల పటిష్టతకు ఎలాంటి చర్యలు తీసుకోలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఎర్రకాలువ ప్రాజెక్టు ప్రవాహ సామర్థ్యం కేవలం 50,000 క్యూసెక్కులు కాగా వరద ముప్పు తప్పాలంటే 1,00,000 క్యూసెక్కులు ప్రవహించేలా కాలువలు ఆధునీకరించాల్సి ఉందని గతంలోనే నిపుణుల కమిటీ సూచించినా వైకాపా ప్రభుత్వం పెడచెవిన పెట్టిందని, ఆ కారణంగానే ప్రస్తుతం వేలాది ఎకరాల వరి చేలు నీట మునిగాయని పలువురు చెబుతున్నారు. గత 5 ఏళ్లలో ఇష్టారాజ్యంగా అక్రమ మట్టి తవ్వకాలు జరగడంతో ఎర్రకాలువకు ఇరువైపులా గట్లు బలహీనంగా మారాయి. ఈ గట్లకు పలుచోట్ల గండ్లు ఏర్పడి ఊర్లు, పొలాలు ముంపుబారిన పడ్డాయి.